అందరికీ నమస్కారము. ఇంక ఈ పల్లీలు అయితే శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట నానబెట్టుకొని వాటర్ తక్కువ పోసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా వాటరు మిగిలిచ్చి పారబోయకూడదు, ఇనికిపోయేటట్టు ఉడకనియాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. నానిన నానిన పల్లీలే కాబట్టి చాలా బాగా ఉడికిపోతాయి కొంచెం వాటర్ తోటి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది మనం ఇలా చేసుకుంటే. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, ఒక క్యారెట్ కూడా కొబ్బరి గీకే దాని మీద తురిమి పెట్టేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలాంటి చాట్ ఇచ్చామంటే ఈజీగా హెల్తీగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మనం పొద్దున్నైనా సాయంత్రం అయినా పిల్లలు రాగానే, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా చాలా మంచిది. మనకు తయారు చేయడం కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం చాట్ మసాలా ఉంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. మనం చాట్ మసాలా వీడియో ఇంతకుముందు చేశాము, చాట్ మసాలా వీడియో ఉంది ఇందులో మనకు ఫుల్ వీడియో. మనకు తొందరగా చాట్ మసాలా కూడా తయారు చేయడం చాలా ఈజీ. కొంచెం చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెమే మనము ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి, తగినంత సాల్టు, కారము. ఇంకా ఈ ఉల్లిపాయలు అయితే ఇలా ఉండాలి, మనం తింటూ ఉంటే మంచిగా పల్లీలు, టమాటా, ఉల్లిపాయ అన్నీ మనకు నోట్లో పడ్డాయి అంటే అసలు నాలుక ఏమో టేస్ట్ ఉంటుంది. స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే పిల్లలకు పొద్దుకు మూడు సార్లు స్నాక్స్లు కావాలి బాక్స్లోకి. పొద్దున మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు, సాయంత్రం రాగానే రోజు ఏం చేస్తాంలే అన్నట్టుగా ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టు చూడడం అవుతుంది. కానీ ఈ ఇప్పుడైతే చాలా వెరైటీస్ ఈజీగా హెల్తీగా రెడీ చేసుకునే స్నాక్స్ అయితే చూసేస్తాము. ఇంకా పాత రోజులల్లో ఎలానో ఇప్పుడు కూడా అలానే మనము ఎక్కువ హెల్తీ ఫుడ్ తినాలనుకుంటే ఇలాంటి ఇంకెన్నో రకాలు చిరుధాన్యాలతోటి కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా అవి తినేలాగానే ఉంటాయి, పిల్లలు ఇష్టపడేలాగా అందరికీ నచ్చేలాగా మనకు ఈ స్నాక్స్ రెడీ అయిపోతుంది. చిరుధాన్యాలు అనగానే చాలామంది అమ్మో చిరుధాన్యాలతోట ఏం టేస్ట్ ఉంటుందిలే అని అనుకుంటారు. కానీ మనం చేసే పద్ధతి వెంబడి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంకా జావలు కూడా మనం పోసామంటే ఎన్నో రకాలు కలిపియచ్చు, ఒకటే రకము పెరిగేసే కలిపియాలని ఏమి ఉండదు. ఇంకా హెల్తీ ఫుడ్ కావాలనుకుంటే మనం కొంచెం ఆలోచన చేసి అన్నీ మనకు వాళ్ళకు సరిపడా హెల్తీ ఫుడ్ రెడీ చేసి ఇవ్వచ్చు. ఇంకా ఈ పల్లీతోటే కాకుండా ఇంకెన్నో రకాలు చేసుకోవచ్చు మనము. ఇంకా ఈ పల్లి అందరికీ తెలిసిందే పల్లీతోటి తయారు చేసుకోవడం, కానీ ఇంకెన్నో రకాలు కూడా చేసేసుకోవచ్చు.
రోజుకు ఒక రకమైన పాత రోజుల చిరుధాన్యాల హెల్దీ ఫుడ్ని అయితే మనం ఏదో ఒక రకంగా పిల్లలకు నచ్చేలాగా చేసేయడం వల్ల, అప్పటి హెల్దీ ఫుడ్నే ఇప్పుడు మార్చి మార్చి చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, ఇప్పటి పిల్లలకు నచ్చేలాగా. ఇంకా అప్పుడైతే మామూలుగా ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకొని తినేవాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళు పొలం కాడికి వెళ్ళొచ్చిందంటే ఏం లేదు, ఎల్లిపాయ కారము, జీలకర్ర, ఎల్లిపాయ, కారం పొడి, ఇంకా ఇవి మూడు కలిపి కచ్చపచ్చగా దంచేసి అన్నిట్లో కలుపుకొని తినేవాళ్ళు. అదే అప్పుడు అంత ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడైతే ఎన్ని మసాలాలు, ఎన్ని వెరైటీసు ఎన్ని చేసినా కానీ మనకు ఆరోగ్యానికి సరిపడా శక్తి అయితే రావట్లేదు. ఇలా ఉడకబెట్టిన పల్లీలు ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం కారం పొడి, కొంచెము సాల్టు, క్యారెటు, మనం కట్ చేసిన ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, ఇంక ఇవన్నీ వేసి కలిపామంటే ఇంకా నచ్చినవి కూడా వేసుకోవచ్చు, తినగలిగినవి, పిల్లలకు నచ్చినవి, వాళ్ళు ఇంకా ఇది ఉంటే చాలా ఇష్టపడతారు అనేటివి కూడా వేసేసుకోవచ్చు. ఏం తేడా రాదు. ఏది తిన్నా మనకు కొంచెం హెల్దీ ఫుడ్ చూసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెము జీలకర్ర పౌడర్ వేసుకున్నామంటే చాలు. బాగా బాగా వేయకూడదు, కొంచెం ఈ చిన్న స్పూన్ల సగం సగం వేసుకుంటే సరిపోతుంది. ఈ కప్పు అన్నీ మనం అన్నీ వేసిన తర్వాత ఈ కప్పు రెడీ అయింది. టమాటా, ఉల్లిపాయ, క్యారెటు, పల్లీలు, సాల్టు, కారము, చాట్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పౌడరు, ఇంకా ఏమీ అవసరం లేదు. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇంకెక్కడికో బయటికి పోయి, దూరం పోయి, ఎక్కడో బండ్ల మీద మనము తిని వచ్చినంతసేపు టైం కూడా పట్టదు ఇది రెడీ చేసుకోవడానికి. మనకు ఇంట్లో ఉండే వాటితోటే. ఇంక ఇదంతా కలిపిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకున్నామంటే ఆహా ఏమి రుచి. ఇంకా ఆ రోజుకు సరిపడా సి విటమిన్ కూడా వచ్చేస్తుంది పిల్లలకు. మన ఫుల్ వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ రకరకాల వీడియోస్ ఉన్నాయి. స్నాక్స్ ఈజీగా చేసుకునేటివి, ఫిష్ కర్రీసు, నాన్ వెజ్ తోటి అయితే చాలా పికిల్స్ కూడా ఉన్నాయి. మనము తప్పకుండా ఆ వీడియో ఫుల్ అయిపోయే వరకు చూస్తేనే అంత అర్థమవుతుంది. మనం మధ్య మధ్యలో చూసుకుంటుంటే అందులో ఏం వేసాము, ఎంతసేపు ఉడికిచ్చాము, అది ఎంత నిల్వ ఉంటుంది అనేది అర్థం కాదు. పూర్తిగా కంప్లీట్ వీడియో చూసుకుంటే మనకు ఎంతసేపు ఉడికియడము, దేని తర్వాత ఏది వేయడము అనేది తెలుసుకున్నామంటే ఏ కర్రీ కానీ ఏ స్నాక్స్ కానీ ఖరాబ్ కాకుండా నిల్వ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.